నెక్స్ట్ ఫింగర్స్. ఇంకా మాకేం తెలీదు, ఫన్నీగా ఆన్సర్ చేస్తున్నాకు. ఓకే పర్లేదు తమ్ముడు, పర్లేదు. ఈత చెట్టుకు ఇద్దరు బిడ్డలు, ఏమిటా చెట్టు? ఈత చెట్టుకి ఇద్దరు బిడ్డలు, ఏమిటా చెట్టు? హరహర మహాదేవ్. ఏంటి కమెంట్స్ ఆగిపోతున్నాయి? ఉసిరి కాదండి, కాదు. వామ్మో ఎప్పుడు వినలేదు. హాయ్ మేడం, హాయ్ అండి. హాయ్ హాయ్ గోపి గారు. నెక్స్ట్ అది మీరు చెప్పలేరండి. కళ్ళు ఉంటుంది కదా అది, ఆ చెట్టు. ధనం కాని ధనం ఏమిటది? బొప్పే. మెరుపు తీగ. క్లూ. ఉదయ్ కిరణ్ గారు హాయ్ అండి. కళ్ళు చెట్టు, కళ్ళు చెట్టు కిరణ్ గారు. ధనం కాని ధనం ఏమిటది? ధనం కాని ధనం, ధనం కాని ధనం,
అదేంటి ఇక్కడ? అదేంటి?
ధనం కాని ధనం. కమెంట్స్ ఆగిపోతున్నాయి ఒక్కోసారి. అమ్మో చాలా వచ్చాయి. ఇంధనం, ఇంధనం కరెక్ట్ అండి మహమ్మద్ గారు. పచ్చదనం కాదండి, ఇంధనం కరెక్ట్. తిన్నానండి సాగర్ గారు. గ్రామం కాని గ్రామం ఏమిటది? గ్రామం కాని గ్రామం, గ్రామం కాని గ్రామం, గ్రామం కాని గ్రామం. కమెంట్స్ ఒక్కోసారి ఆగిపోతున్నాయండి. స్వగ్రామం, అవును స్వగ్రామం కరెక్ట్ అండి కిరణ్ గారు.
అవును, వస్తావా?
స్వగ్రామం కరెక్ట్ అండి, కరెక్ట్ అండి మహమ్మద్ గారు.
ఆ కొండకి ఈ కొండ. గుడ్ నైట్ అక్క ఫుల్. ఓకే, గుడ్ నైట్ తమ్ముడు. ఆ కొండకి ఈ కొండకి ఇనుప సంకెళ్ళు ఏమిటది? వెరైటీగా ఉన్నాయండి క్వశ్చన్స్. ముక్కు, ఆ ముక్కు కాదండి, ముక్కు కాదు. చెట్టుకి సంకెళ్ళు. వంతెన కాదండి, చీమల బారు అంట. ట్రాక్. వంతెన. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. Railways track. ముక్కు నోరు ఉన్న ఒకటే ఒక్క మాటైనా మాట్లాడని చిలుక, రెక్కలు ఉన్నా ఎగరలేని చిలుక, కళ్ళు ఉన్నా కదలక మెదలక ఉండే చిలుక ఏంటది? పెద్దగా ఉంది క్వశ్చన్ చాలా. ముక్కు నోరు ఉన్న ఒక్క మాటైనా మాట్లాడని చిలుక. లావణ్య చెప్పండి సాగర్ గారు, పెద్దగా ఉందా క్వశ్చన్? ముక్కు నోరు ఉన్న ఒక్క మాటైనా మాట్లాడని చిలక, రెక్కలు ఉన్న ఎగరలేని చిలుక, కళ్ళు ఉన్న కదలక మెదలక ఉండే చిలక ఏంటది?